ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, వాస్తవానికి జీవీఎంసీ అంటే మన రాష్ట్రంలోనే ఒక ముఖ్యమైనటువంటి నగరం అధ్యక్ష. విశాఖపట్నం ముఖ్యమైన నగరమే కాకుండా ఈ దేశంలోనే ముఖ్యమైన పట్టణాల్లో విశాఖపట్నం అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశంగా, ముఖ్యంగా ఈ ప్రభుత్వం కూడా IT హబ్గా తీర్చిదిద్దాలని మన గౌరవ మంత్రి నారా లోకేష్ గారు కూడా ఎక్కువ శ్రద్ధ చూపించి ఆ ప్రాంతానికి అక్కడ తీసుకొచ్చే ఏర్పాట్లన్నీ గూగుల్ ఈ మధ్య పెద్ద లార్జ్ స్కేల్లో డేటా సెంటర్ అన్నీ వస్తున్నాయి అధ్యక్ష. అదే కాకుండా మన జాతీయ స్థాయి సర్వేలో Visakhapatnam most safest city for girls అని కూడా ఇచ్చారు అధ్యక్ష. ఈ దేశంలోనే మహిళలకి చాలా భద్రత కలిగినటువంటి పట్టణంగా తీర్చిదిద్దారు. ఇటువంటి పట్టణానికి చాలా బ్యూటిఫుల్ పట్టణం కూడా అధ్యక్ష. ఇటువంటి పట్టణానికి జీవీఎంసీ పరిధి పెరిగాక చాలా గ్రామాలు విలీనమయ్యాయి అధ్యక్ష. విలీనమైనటువంటి గ్రామాల్లో మౌలిక సదుపాయాలు మటుకు ఏమాత్రం కూడా లేవు అధ్యక్ష. అదే కాకుండా మనకి ఈ మధ్య అయితే కమిషనర్ గారు వచ్చారు, లక్కీగా మా నారాయణ గారు వేశారు. కానీ ఒక సంవత్సరం పాటు కమిషనర్ పోస్ట్ కూడా లేనటువంటి పరిస్థితి జీవీఎంసీకి ఉంది అధ్యక్ష. కొత్తగా కమిషనర్ వచ్చి వారు యాక్టివ్గా తిరిగి అన్ని చేస్తున్నారు అధ్యక్ష. ఏదేమైనప్పటికీ మనకు ఉన్నటువంటి ఏవైతే పరిధి పెరిగిందో, పెరిగినటువంటి పరిధిలో రోడ్డు కనెక్టివిటీ కానీ, డ్రైనేజ్ కనెక్టివిటీ కానీ, లైన్ కనెక్టివిటీ, ఎలక్ట్రిసిటీ కానీ, వీటి అన్ని కూడా అభివృద్ధి చేయాల్సినటువంటి ఒక కాంప్రహెన్సివ్ ప్లాన్ ఒకటి తయారు చేసుకొని చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే మనం ఇప్పుడు ఐటీగా అభివృద్ధి చెందుతుంది, వివిధ ఇండస్ట్రియలైజేషన్ కూడా ఎక్కువగా అవుతుంది కాబట్టి మౌలిక సదుపాయాలు కల్పించాలి. అదేవిధంగా మంత్రి గారు ఖాళీలు జోనల్ ప్రకారం అన్నారు. అసలు విశాఖపట్నం జోన్కే సుమారు, విశాఖ అనకాపల్లి జోన్కే సుమారు మూడు వందల ఖాళీలు ఉన్నాయి అధ్యక్ష. అధికారులు చెప్పిన ప్రకారం మూడు వందలు అన్ని అన్ని కేటగిరీలు కలిపి.
మూడు వందలు.
అంటే మెయిన్ మీకు ఈ మధ్య టీపో మొన్ననే వేశారు, టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఎవరూ లేరు అధ్యక్ష, అందరూ కూడా ఇన్ఛార్జ్ అధ్యక్ష. కమిషనర్ కూడా ఈ మధ్య రావటం జరిగింది, జోనల్ కమిషనరు. ఇవన్నీ కూడా పూర్తి చేయాల్సినటువంటి అవసరం, ఎందుకంటే మన రాష్ట్రానికి చాలా ప్రెస్టీజియస్ సిటీగా తీసుకొని చేయాలి అధ్యక్ష. అక్కడ ఉన్నటువంటి అది ప్రణాళిక, ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక ఈ మౌలిక సదుపాయాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. వీటితో పాటు ఏవైతే డ్రైనేజ్ సిస్టమ్ ఉందో ఆ డ్రైనేజ్ సిస్టమ్ పూర్తిగా క్లాగ్ అయిపోయి డీసిల్టింగ్ కూడా లేనటువంటి పరిస్థితిలో ఎంత ఘోరంగా ఉందంటే అక్కడ అధికారుల పనితీరు అయితే గతంలో మన అధికారులు వచ్చిన వెంటనే ఒక కోటి రూపాయలు అదృష్టవశాత్తు ఇక్కడ మంత్రి గారు నారాయణ గారు మంజూరు చేశారు డీసిల్టింగ్కి. అక్కడ మన ఎలక్షన్ కోడ్లో వన్ వీక్ ఎలక్షన్ కోడ్ వస్తే ఆ వన్ వీక్లో డీసిల్టింగ్ అయిపోయిందని చెప్పి అధికారులు రికార్డు ఇచ్చారు అధ్యక్ష. వాస్తవానికి డీసిల్టింగ్ అంటూ ఏమీ జరగలేదు, ఇంత అవినీతి జరిగి అయిపోయిందని చెప్పారు అధ్యక్ష. వెళ్ళి చూస్తే అక్కడ ఏం కాలేదు. అందువల్ల డీసిల్టింగ్ కూడా లార్జ్ స్కేల్లో చేయాల్సినటువంటి అవసరం ఉంది. లూజ్ అండ్ సేవర్ ఉన్నాయి, అవన్నీ కూడా కనెక్ట్ చేయాలి. అనకాపల్లి జోన్లో ఎస్టీపీ ఒకటి ఉంది అధ్యక్ష, అది పూర్తి స్థాయిలో పనిచేయట్లేదు. గతంలో ఎప్పుడో పదిహేను సంవత్సరాలు రెండు వేల ఐదో సంవత్సరంలో పెట్టినటువంటి ఎస్టీపీ ఇప్పుడు పనిచేయలేనటువంటి పరిస్థితి ఉంది, అది పూర్తి స్థాయిలో పనిచేయాలి. ఇంకో విచిత్రం ఏంటంటే అధ్యక్ష, ప్రతి చోట కూడా మున్సిపాలిటీస్లో డంపింగ్ యార్డు ఎక్కడో ఊరు బయట ఎక్కడో పెడతారు. కానీ అనకాపల్లి విచిత్రం ఏంటంటే మున్సిపల్ ఆఫీస్లోనే ఉంది అధ్యక్ష. ఊరు మధ్యలో మున్సిపల్ ఆఫీస్లో ఉంది. ఇప్పటికీ కూడా తరలించే ఏర్పాటు చేయలేదు అధ్యక్ష. ఎవరికైనా మున్సిపల్ ఆఫీస్ ఇదని చెప్పడానికి కూడా మాకు సిగ్గుపడే పరిస్థితి ఉంది అధ్యక్ష. దీన్ని మార్చాలి. గత ప్రభుత్వం ఎటాగా పట్టించుకోలేదు. వీరికి కావాల్సిన ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాల్సిందిగా వారిని కోరుతూ, మీకు ముఖ్యంగా ఈ మున్సిపల్ బిల్డింగ్ కూడా చాలా పురాతనం అయిపోయి వర్షం వస్తే వర్షం నీరు కూడా లోపలికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. అక్కడ జోనల్ ఆఫీస్ బిల్డింగ్ ఒకటి మంచిది కట్టాలి. తర్వాత ఆ మున్సిపల్ ఆఫీస్ ఊరు మధ్యలో ఉంటుంది, మీకు తెలుసు అధ్యక్ష. అక్కడ ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కూడా పెట్టి ఒక మున్సిపల్ ఆఫీస్ రెండు కూడా పెట్టచ్చు. మనకి జియో బిల్డింగ్ కూడా చాలా పురాతనం అయిపోయి వర్షం వస్తే వర్షం నీరు కూడా లోపలికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. అక్కడ జోనల్ ఆఫీస్ బిల్డింగ్ ఒకటి మంచిది కట్టాలి. తర్వాత ఆ మున్సిపల్ ఆఫీస్ ఊరు మధ్యలో ఉంటుంది, మీకు తెలుసు అధ్యక్ష. అక్కడ ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కూడా పెట్టి ఒక మున్సిపల్ ఆఫీస్ రెండు కూడా పెట్టచ్చు. మనకి జీవీఎంసీకి ఆదాయం కూడా వస్తుంది కాబట్టి ఆ రకంగా కూడా చేయొచ్చు. అది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్గా చేస్తారు, లేదంటే గవర్నమెంట్ ఫండ్స్ చేస్తారు. ఎటా చేసినా అక్కడ ఒక మంచి municipal office building, commercial complex కూడా కావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని తెలియపరుస్తూ, ఇంకొక ముఖ్యమైన లోపం ఏంటంటే అధ్యక్ష, జోనల్ కమిషనర్స్ ఉన్నారు అధ్యక్ష. ఈ జోనల్ జోనల్ వ్యవస్థను నియోజకవర్గ స్థాయిలో జోన్స్ కింద విభజిస్తే అప్పుడు పరిపాలన సౌలభ్యం జరుగుతుంది కాబట్టి గతంలో శాసనసభ్యులు అందరూ కూడా ఏకగ్రీవంగా అడిగారు అధ్యక్ష. దాన్ని ఆమోదించి త్వరితగతిన చేస్తే, లేదంటే ఒక నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి శాసనసభ్యులు ఇద్దరు ముగ్గురు జోనల్ కమిషన్ని సంప్రదించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది అధ్యక్ష. అదొకటి మార్పు చేయాలి. అదే కాకుండా జోనల్ కమిషనర్స్కి అధికారం కూడా ఇవ్వాలి అధ్యక్ష. ఇప్పుడున్న జోనల్ కమిషనర్స్ ఏమీ చేయలేనటువంటి నిమిత్త మాత్రులు అధ్యక్ష. ఏ డిపార్ట్మెంట్ కానీ, టౌన్ ప్లానింగ్ కానీ, మీకు మీకు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ, వాటర్ డిపార్ట్మెంట్ కానీ, ఏ డిపార్ట్మెంట్ కూడా జోనల్ కమిషన్ రిపోర్ట్ చేయరు అధ్యక్ష. వాళ్ళకి సంబంధించినటువంటి చీఫ్స్కే రిపోర్ట్ చేస్తున్నారు. అట్లా కాకుండా జోనల్ కమిషనర్ ద్వారానే రిపోర్టింగ్ చేసే అధికారం జోనల్ కమిషనర్స్కి ఇస్తే వాళ్ళు ఎఫెక్టివ్గా పనిచేయగలుగుతారు అధ్యక్ష. రెండోది ఏంటంటే జోనల్ కమిషనర్స్ కూడా కనీసం ఒక ఐదు లక్షలు పది లక్షలు వారు శాంక్షన్ అథారిటీ కూడా ఇస్తే వారి త్వరిత త్వరితగతిన అక్కడ జరుగుతున్నటువంటి పనులు ఏమైనా ఇమ్మీడియట్గా ఎమర్జెన్సీ నీడ్స్ ఏమైనా ఉంటే వాటికి అటెండ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మార్గంలో మంత్రి గారిని మీ ద్వారా ఆలోచించమని చెప్తూ, మరి మంత్రి గారు అయితే చాలా తీవ్రంగా మరి ఇక్కడైతే రాజధాని అభివృద్ధి విషయంలో వారు కానీ మిగతా విషయంలో చాలా శ్రద్ధ తీసుకుని ఎట్లయితే చేస్తున్నారు, విశాఖపట్నాన్ని కూడా అదే శ్రద్ధతో వారు పడుతున్న వాళ్ళైతే చాలా కష్టపడుతున్నారు. అదే చూస్తున్నాం కదా, మీకు సుమారు రోజుకి పద్దెనిమిది గంటలు ముఖ్యమంత్రి గారి తర్వాత అంతగా కష్టపడుతున్నటువంటి మంత్రి గారు ఉన్నారు. కానీ కొంచెం దృష్టి విశాఖపట్నం మీద కూడా దయచేసి పెట్టాల్సిందిగా మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుకుంటున్నాను. అక్కడ అధికారులు అంగీకరించాలి అక్కడ తీసుకోవడానికి. నా సమస్య అంటే నేను చూపించిన ఆల్టర్నేటివ్స్ అధికారులు సుముఖంగా మార్చడానికి రావటం లేదు.
మీరు అంగీకరణ చేయాలి.
ఇక్కడ విశాఖపట్నానికి ఇంకా ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా అడిగారండి, ఒకసారి మీరు సమాధానం చెప్పండి.
తర్వాత అధ్యక్ష, టీడీఆర్ విషయంలో టీడీఆర్ విషయంలో అధ్యక్ష, టీడీఆర్ సంబంధించినటువంటి మెయిన్ ప్రశ్న, అందులో చాలా సంవత్సరాలుగా టీడీఆర్ ఇవ్వకుండా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పైన అయింది. గత ప్రభుత్వం ఇవ్వాల్సింది. ఈ మధ్య పరిశీలిస్తే తొంభై ఆరు తొంభై ఏడు టీఆర్డీఆర్ వరకు ఇచ్చారు అధ్యక్ష. మిగతా కూడా త్వరితగతిన ఇచ్చే ఏర్పాటు చేయాల్సిందిగా, వారు నష్టపోయి ఉన్నారు కాబట్టి వారి నష్టాన్ని ల్యాండ్ ఎక్విజిషన్ కంటే కఠినంగా చేసేటువంటి పరిస్థితి కాకుండా అది వెంటనే చేయాల్సిందిగా కోరుతున్నాను.
రామకృష్ణ బాబు.
అధ్యక్ష, జీవీఎంసీలో మొత్తం శాంక్షన్ పోస్టు అంటే ఒరిజినల్గా శాంక్షన్ చేసినప్పుడు మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఒకటి ఉన్నాయి అధ్యక్ష. అయితే ఈరోజు అదే జీ జీరో వన్ జీరో కింద శాలరీస్ తీసుకుంటూ ఉండేవాళ్ళు ఆ మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఒకటిలో పంతొమ్మిది వందల ముప్పై ఏడు అధ్యక్ష. అయితే అధ్యక్ష, వార్డు సెక్రటరీస్ అంటూ అపాయింట్ చేశారు అధ్యక్ష. మొత్తం వాళ్ళు నాలుగు వేల మూడు వందల యాభై తొమ్మిది మంది ఉన్నారు అధ్యక్ష, ఐదు వందల డెబ్బై రెండు సచివాలయాల్లో. వీళ్ళు కాకుండా ఆప్కాస్లో నాలుగు వేల ఏడు వందల అరవై ఒక్క మంది, మొత్తం ఈరోజు జీవీఎంసీలో పదివేల ఐదు వందల యాభై ఏడు మంది మొత్తం ఉన్నారు అధ్యక్ష. ఒరిజినల్ శాంక్షన్ అయితే మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఒకటి అధ్యక్ష. అయితే జీవీఎంసీ ఎక్స్టెండ్ అవుతూ వచ్చింది కాబట్టి ఓవర్ ఏ పీరియడ్ స్టాఫ్ కూడా కావాల్సి వచ్చారు. అయితే ఇప్పుడున్న ఏదైతే వార్డు సెక్రటరీస్ని, యాక్చువల్గా వార్డు ప్లానింగ్ సెక్రటరీస్ని టౌన్ ప్లానింగ్ బిల్డింగ్ ఇన్స్పెక్టర్స్ గాను, వార్డు అమ్యూనిటీ సెక్రటరీస్ని ఏఈలు గాను, వార్డు వెల్ఫేర్ సెక్రటరీస్ని కమ్యూనిటీ ఆర్గనైజర్స్ గాను, శానిటేషన్ సెక్రటరీస్ని sanitary inspector, public health, health అసిస్టెంట్స్గా వాడుతున్నాం అధ్యక్ష. అదేవిధంగా అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీస్ని ట్యాక్స్ కలెక్షన్స్కి రెవెన్యూ ఇన్స్పెక్టర్స్గా ఉపయోగిస్తున్నాం. అయితే దీనికి సంబంధించి ఈ మధ్య వీళ్ళకి ప్రమోషన్స్ ఇవ్వటం కోసంగా ఫైల్ కూడా క్యాబినెట్కి తెచ్చాం అధ్యక్ష. అయితే మిగతా డిపార్ట్మెంట్లో ఈ వార్డు సెక్రటరీస్ కూడా ఉంది అని యాక్చువల్గా కొంతమంది మంత్రులు ఆ ఇష్యూ ఎత్తడం వల్ల ముఖ్యమంత్రి గారు ఒక కమిటీ వేస్తాం, సబ్ కమిటీ మంత్రులతో అన్ని డిపార్ట్మెంట్లు కలిసి ఒకేసారి తీసుకురమ్మన్నారు. అది త్వరలో చేస్తామని తెలియజేస్తాం. అది చేయటం వల్ల యాక్చువల్గా ఈ ఏఈలు, అదేవిధంగా బిల్డింగ్ ఇన్స్పెక్టర్స్ ఆ పోస్టులు ఫిల్ అవుతాయి అధ్యక్ష. తర్వాత విశాఖపట్నంలో ఈరోజు తీసుకుంటే అధ్యక్ష, డ్రైన్స్ డ్రైన్స్ తీసుకుంటే టోటల్ రిక్వైర్మెంటు నాలుగు వేల ఎనిమిది వందల అరవై మూడు కిలోమీటర్లు కావాలి అధ్యక్ష. దానికి కానీ ఉండేది మూడు వేల ఐదు వందల ఎనభై మూడు కిలోమీటర్లు అధ్యక్ష. ఆన్గోయింగ్ వర్క్స్ చిన్నవి పెద్దవి కలిసి నూట తొంభై మూడు కిలోమీటర్లు అధ్యక్ష. బ్యాలెన్స్ వెయ్యిన్ని ఎనభై ఆరు కిలోమీటర్లు ఉంది అధ్యక్ష బ్యాలెన్స్ చేయాల్సింది. అదే అనకాపల్లిలో తీసుకుంటే పది పాయింట్ రెండు వన్ కిలోమీటర్లు యాక్చువల్గా బ్యాలెన్స్ వర్క్ చేయాల్సింది అధ్యక్ష.
అదేవిధంగా urban urban flood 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 risk management కింద రెండు వందల కోట్లతో ఒక ప్రపోజల్ కేంద్రానికి పంపించింది అధ్యక్ష. అది వస్తే వెంటనే దాన్ని టేకప్ చేయడం జరుగుతుంది అధ్యక్ష. అదేవిధంగా రోడ్డు నెట్వర్క్ తీసుకుంటే ఈరోజు ఏదైతే సభ్యులు అడిగారో టీడీఆర్ బాండ్స్ విషయం, ఈరోజు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నుంచి సుంకరమెట్ట జంక్షన్ వరకు one point one five kilometre length యాక్చువల్గా రోడ్డు వైడనింగ్ జరిగింది అధ్యక్ష. అదేవిధంగా మరొక రోడ్డు పేరూరు బజార్ జంక్షన్లో ఓల్డ్ జిఎన్టీ రోడ్ నుంచి గాంధీ బొమ్మ జంక్షన్ వరకు జరిగింది అధ్యక్ష. ఈ రెండు అయితే టీడీఆర్ బాండ్స్ యాక్చువల్ వీటికి సంబంధించి తీసుకుంటే పేరూరు బజార్ జంక్షన్ దగ్గర మొత్తం నూట ముప్పై తొమ్మిది మంది ఎఫెక్ట్ అయ్యారు అధ్యక్ష. వాళ్ళలో తొంభై ఏడు మందికి మాత్రం ఇచ్చారు. ఇందులో గవర్నమెంట్ యొక్క ఐదు ఉన్నాయి, అండర్ స్క్రూటినీ ఒక ముప్పై ఏడు ఉన్నాయి అధ్యక్ష. అదేవిధంగా ఫ్లైఓవర్ బ్రిడ్జెస్ నుంచి సుంకరమెట్టకి జంక్షన్ వరకు పది ప్రాపర్టీస్ ఎఫెక్ట్ అయినాయి. సో టోటల్గా తీసుకుంటే మొత్తం ప్రాపర్టీస్ ఎఫెక్ట్ అయిన వాటిలో ఇరవై ఆరు సర్వే నెంబర్స్ మిస్ మ్యాచ్ అవుతున్నాయి అధ్యక్ష. అంటే వాళ్ళు ఇచ్చినవి మన దగ్గర ఉండేవి, అందుకని వాళ్ళ యొక్క డాక్యుమెంట్స్ మరొకసారి ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకురామని చెప్పాము. ఐదు గిఫ్ట్ డీడ్స్ పెండింగ్లో ఉన్నాయి అధ్యక్ష. ఆ గిఫ్ట్ డీడ్స్ ఇచ్చేసి అది క్లియర్ చేస్తాము. రెండు ఓనర్స్ యొక్క డిస్ప్యూట్ ఉన్నాయి, అండర్ స్క్రూటినీలో ఏడు ఉన్నాయి, అబౌట్ అప్రూవల్లో ఏడు ఉన్నాయి అధ్యక్ష. ఇది అక్కడ టీడీఆర్ బాండ్స్ యొక్క విషయం అధ్యక్ష. అయితే ఈరోజు సభ్యులు అడిగినట్టు ఎమ్మెల్యే వైజ్ జోన్స్ యాక్చువల్గా ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. మొత్తం టెన్ జోన్స్గా చేశారు అధ్యక్ష. దాని ఇంప్లిమెంటేషన్ ఇమీడియట్గా చేస్తామని సభ్యులకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా ఎస్టీపీస్ రాష్ట్రం మొత్తం స్వచ్ఛ భారత్ యాక్చువల్గా ఎస్టీపీస్ మీద స్పెషల్ డ్రైవ్ పెట్టి చేస్తున్న అధ్యక్ష. డంపింగ్ యార్డ్ గురించి చెప్పారు, ఖచ్చితంగా దాన్ని యాక్చువల్గా పరిశీలిస్తాను. అదేవిధంగా మున్సిపల్ బిల్డింగు, కమర్షియల్ కాంప్లెక్స్ ఈ రెండింటి గురించి చెప్పారు, వాటి మీద కూడా దృష్టి సాధించి వీలైన తొందరలో చేయడానికి చేస్తాం అధ్యక్ష. జోనల్ కమిషన్స్కి పవర్స్ అడిగారు, దాని విషయం కూడా పరిశీలిస్తామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా రామకృష్ణరావు గారు యూజీడీ విషయం అడిగారు అధ్యక్ష. యాక్చువల్గా వాటర్, యూజీడీ రెండు విశాఖపట్నంలో జరుగుతున్నాయి అధ్యక్ష. ఒకటి సివరేజ్ సిస్టమ్కి ఆరు వందల అరవై ఐదు కోట్లతో యాక్చువల్గా ఒక ప్రాజెక్టు, యాక్చువల్గా ఐఎఫ్సి వాళ్ళు లోన్ కూడా శాంక్షన్ చేశారు అధ్యక్ష. అది త్వరలో టెండర్ పిలుస్తాం అధ్యక్ష, వీలైన తొందరలో. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ సంబంధించి ఒక ప్రాజెక్ట్ యాక్చువల్గా అది ఫైనాన్షియల్ డిస్కషన్లో ఉంది అధ్యక్ష. దాన్ని కూడా ఫైనలైజ్ చేసి యాక్చువల్గా ఆ ప్రాజెక్ట్ కూడా ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తున్నాను అధ్యక్ష.
అదేవిధంగా యాక్సెప్టెన్స్ సర్టిఫికేట్ చేశారు, పూర్తి చేయకండి అన్నారు. దాని మీద కూడా యాక్చువల్గా యాక్షన్ యాక్షన్ తీసుకుంటామని తెలియజేస్తున్నాను. కన్నబాబు గారు కూడా పవర్స్ జోనల్ కమిషనర్స్ అన్నారు, జోన్స్ అన్నారు. అయితే జోన్స్ ఆల్రెడీ చేసాం, ఆర్డర్స్ ఇవ్వాలా, అది ఇమీడియట్గా చేస్తాం. అదేవిధంగా సింహాచలం ఏదైతే టీడీఆర్ బాండ్స్ ఉన్నాయో అక్కడ ఎండోమెంట్స్ వాళ్ళతో డిస్కస్ చేస్తున్నాను అధ్యక్ష, దాన్ని కూడా క్లియర్ చేస్తానని తెలియజేస్తున్నాను. గాజువాక బిల్డింగ్ విషయం అడిగారు, దాన్ని కూడా యాక్చువల్గా నేను పరిశీలిస్తానని తెలియజేస్తున్నాను అధ్యక్ష. కాకినాడలో ఏదైతే ఈ తణుకులు యాక్చువల్గా బాండ్స్ వచ్చిందో ప్రాబ్లం, టీడీఆర్ బాండ్స్ అది వచ్చిన తర్వాత రాష్ట్రం మొత్తంలో అన్నీ వెరిఫై చేసాం అధ్యక్ష. అక్కడక్కడ యాక్చువల్గా తణుకు లాంటి సమస్యలు వచ్చినాయి. దాని మీద అధికారులు యాక్చువల్గా బాండ్స్ ఇవ్వడానికి భయపడ్డారు అధ్యక్ష. అయితే డ్రైవ్ చేసి నేనైతే ఆల్మోస్ట్ వారానికి రెండు రోజులు రెండు మూడు నెలలు యాక్చువల్గా అధికారులతో కాన్ఫరెన్స్లు పెట్టి చేశాను అధ్యక్ష. చాలా వరకు ఇచ్చారు, ఇంకా ఇవ్వాలి. వీలైనంత తొందరలో అవన్నీ క్లోజ్ చేస్తానని తెలియజేస్తాను అధ్యక్ష.
రామకృష్ణ గారు.
మంత్రి గారే చెప్పారు అధ్యక్ష, మీకు పెరిగినటువంటి జీవీఎంసీకి అదనంగా స్టాఫింగ్ ప్యాటర్న్ శాంక్షన్ చేయాలి. ముఖ్యంగా మీనియల్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో మీకు శానిటేషన్ చేసే స్టాఫ్ చాలా తక్కువ మంది ఉన్నారు అధ్యక్ష. వాళ్ళని ఇమీడియట్గా నింపే ఏర్పాటు చేయాలి. అనకాపల్లి కొత్తగా ఎక్స్టెండ్ అయిన జోన్స్లో కూడా నైట్ శానిటేషన్ పెట్టే ఏర్పాటు చేయాల్సిందిగా, ఇప్పటికే ఇంకా వెయ్యి కిలోమీటర్లు రోడ్లు వేయాల్సినటువంటి అవసరం ఉంది జీవీఎంసీ పరిధిలో అనేసి మంత్రి గారు సమాధానం చెప్పారు. అవి కానీ స్టార్మ్ వాటర్ డ్రైన్స్ కానీ ఇవన్నీ కూడా పూర్తి చేయాల్సిందిగా నా ముఖ్యమైన విన్నపం ఏంటంటే ముఖ్యమంత్రి మంత్రి గారికి ప్రతి మూడు మాసాలకు ఒకసారి అయినా సరే విశాఖపట్నంలో ఒక రివ్యూ సమావేశం ఏర్పాటు చేసుకొని అందులో ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ సంబంధించి ఒక స్పెషల్ మీటింగ్ ఒకటి తీసుకుంటే వచ్చే ఏడాదికి మన పోలవరం వాటరు విశాఖపట్నం వరకు వచ్చే అవకాశం లెఫ్ట్ కెనాల్ అయిపోద్ది అధ్యక్ష. పురుషోత్తంపట్నం లిఫ్ట్ ద్వారా వచ్చేటువంటి నీరును మనం ఉపయోగించుకొని డ్రింకింగ్ వాటర్ కావాల్సిన రిజర్వాయర్స్ ఇప్పటి నుంచి తయారు చేసుకోవాలి అధ్యక్ష. స్టోరేజ్ రిజర్వాయర్స్ వాటి ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాల్సిందిగా, అదేవిధంగా ఈ స్టాఫ్ని కూడా మంజూరు చేయాల్సిందిగా కోరుతున్నా అధ్యక్ష.